అందరికీ నమస్కారం. ప్రస్తుత రాజ్యసభ సభ్యుడిగా పోటీ చేస్తున్నటువంటి వైవి సుబ్బారెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిపై ఉన్నట్టుండి ఇక కొత్త పాట అందుకోవడం మొదలుపెట్టాడు. ఇది ఇతనే అందుకున్నాడా లేక రాష్ట్ర ప్రజలకి ముందుగా హింట్లు ఇవ్వడం కోసం ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి మొదలుపెట్టించారా అనేది ఒక్కసారి మనం ఆలోచించుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఎన్నిసార్లు మాట మారుస్తారు, ఎన్నిసార్లు ప్రజల్ని ఒక రకమైన కన్ఫ్యూజన్లోకి నెడతారు అనేది రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కానీ ఈ జగన్మోహన్ రెడ్డి కానీ. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష హోదాలో శాసనసభ సాక్షిగా అమరావతి రాజధానిగా ఉండడానికి మద్దతు ప్రకటించి అమరావతి రాజధానిగా ఉండాలి, కృష్ణానది పక్కన రాజధాని మాకు ఆమోదదాయకమే, అన్ని జిల్లాలకు అనుసంధానంగా ఉన్నటువంటి ప్రదేశం, ప్రాంతాల మధ్య విభేదాలు ఇష్టం లేక మేము దీన్ని ఆమోదిస్తున్నాము అని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా ఒప్పుకున్నారు. ప్రచారంలో వచ్చేసరికి అమరావతి రాజధానిగా ఉంటుందని చెప్పి ప్రచారం చేసి 2019 ఎన్నికల ముందు రాష్ట్ర ప్రజల్ని మభ్యపెట్టారు. ఈ విషయం తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానులు అని చెప్పి కొత్త పాట ఎత్తుకున్నారు. ఉన్న అమరావతిపై కులముద్ర వేశారు, ప్రాంతం ముద్ర వేశారు, కించపరిచారు, మునిగిపోతుందని చెప్పారు, సరికాదని చెప్పారు, ఖర్చు ఎక్కువైపోతుందని చెప్పారు, బడ్జెట్ లేదని చెప్పారు. ఇన్ని కారణాలు చూపించి భ్రమరావతి అన్నారు, కమ్మరావతి అన్నారు, చాలా చాలా రకాలుగా రాజధాని అమరావతిని పూర్తి కాకుండా ఆపడం కోసం విశ్వ ప్రయత్నాలు చేశారు. తర్వాత మూడు రాజధానులు అని చెప్పి చెప్పారు. మూడు రాజధానులు అని చెప్పి ఎక్కడెక్కడ విశాఖ ఒకటి, కర్నూలు ఒకటి, ఇక్కడ ఒకటి అని చెప్పి పరిపాలన వికేంద్రీకరణ అని చెప్పారు. మూడు రాజధానుల్లో ఒక్క రాజధానిలో ఒక్కటికి కూడా వేయలేకపోయారు. పక్కన పెట్టండి. ఇలాగా ఆ మూడు రాజధానుల పేరు మీద ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టారు, మతాల మధ్య చిచ్చు పెట్టారు, కులాల మధ్య కూడా చిచ్చు పెట్టారు. కానీ ఈ 4.5 సంవత్సరాల నుంచి ఒక్క రాజధాని కూడా పూర్తి చేయలేనటువంటి పరిస్థితుల్లో మీరున్నారు. ఇప్పుడు కొత్త పాట ఏంటంటే హైదరాబాద్ ఉమ్మడి రాజధాని కాబట్టి హైదరాబాదే రాజధానిగా కొనసాగాలని చెప్పేసి ఈ వైవి సుబ్బారెడ్డి గారు నిన్న మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, విశాఖ రాజధానిగా, మళ్ళీ చూడండి ఇతను మాట్లాడేది, విశాఖ రాజధానిగా ఏర్పడే వరకు హైదరాబాద్ను ఉమ్మడి రాజధానిగా కొనసాగిస్తే బాగుంటుంది. విశాఖలో మంగళవారం రాష్ట్ర విభజన తర్వాత హైదరాబాద్ను ఉమ్మడి రాజధానిగా ఏర్పాటు చేశారు. గత ప్రభుత్వం శాశ్వత రాజధాని నిర్మించలేకపోయింది. ఎలా అవుతుందండి? 70 to 75% complete అయినటువంటి కన్స్ట్రక్షన్స్ కానీ అక్కడ ఉన్నటువంటి బిల్డింగ్లు కానీ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు పూర్తి చేయగలిగితే, ఒకవేళ 10 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండుంటే కనుక ఖచ్చితంగా రాజధానిని పోలవరాన్ని పూర్తి చేశారు. ఎందుకంటే అంత స్పీడ్లో వర్క్ జరుగుతూ ఉంది. దాని మీద విషం చెమ్మింది మీరు. వాళ్ళు పూర్తి చేయలేదంటే తర్వాత వచ్చినటువంటి మీ ప్రభుత్వాలు కంటిన్యూ చేశారు. రాజశేఖర్ రెడ్డి గారు పెట్టినటువంటి వాటిని తర్వాత వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం కంటిన్యూ చేసింది. అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు తర్వాత రాజశేఖర రెడ్డి గారు కంటిన్యూ చేశారు. మీలాగా మధ్యలో కూలగొట్టడాలు పడగొట్టడాలు లాంటివి చేయలేదు కాబట్టి అవి పూర్తయ్యాయి. కానీ మీరు చేసింది ఏంటంటే విషం చిమ్మడం, పేర్లు మార్చడం, రంగులు వేయడం, ఇదే కదా ఈ 4.5 సంవత్సరాల నుంచి మీరు చేసింది. సో వచ్చాక వైకాపా ప్రభుత్వం వచ్చాక రాజధాని నిర్మించే స్తోమత లేకపోవడంతో, స్తోమత లేకపోవడం ఏంటండి అంటే రాష్ట్ర విభజన తర్వాత అంత స్తోమత ఉండే చంద్రబాబు నాయుడు గారు 75% కంప్లీట్ చేయగలిగాడా? అంత స్తోమత ఉండే ప్రజలకు ప్రభుత్వ పథకాలు కంటిన్యూషన్తో పాటు అభివృద్ధి మీద ఎలా దృష్టి పెట్టగలిగాడు ఆయన, పరిశ్రమల మీద ఎలా దృష్టి పెట్టగలిగాడు, ఉపాధి అవకాశాల మీద ఎలా దృష్టి పెట్టగలిగాడు అనేది ఆలోచించాలి. అది పరిపాలన అనేది. అవి లేనప్పుడు ఇంతమంది సలహాదారులు ఎందుకు? ఈ ప్రభుత్వాన్ని ఎలా నడిపించగలరని మీ నమ్మకం? మిమ్మల్ని ప్రజలు ఎలా నమ్మాలనుకుంటున్నారు? దీనికి న్యాయపరమైన ఇబ్బందులు, వాటిని అధిగమించే వరకు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ను కొనసాగించాలనేది మా ఆలోచన. సో ఇది వీళ్ళ ఆలోచన. ఇప్పుడు ఏంటంటే ఇంకో కొత్త పాట ఎత్తుకున్నారు. ఇప్పుడేం మాట్లాడతారంటే ఒకసారి బాగా ఆలోచించండి. కేసీఆర్ ఎలక్షన్ టైంలో అప్పటికప్పుడు గుర్తొచ్చినట్టు ఉంది వీళ్ళకి వాటాలు, నీళ్లకు సంబంధించిన వాటాలు, జల విభేదాలు గుర్తొచ్చి రాత్రికి రాత్రి పోలీసులను పంపించేసి అక్కడ దాన్ని ఆక్యుపై చేసేసి నీళ్లు వదిలేసి ఈ సీన్ క్రియేట్ చేశారు. రెండు రాష్ట్రాల మధ్య సమస్య కింద చిత్రీకరించడానికి మొదలు పెట్టారు. సరే, ఆ విషయం కూడా పక్కన పెట్టారు. అంటే కేసీఆర్ మీద ఎంత ప్రేమ ఉందో ఈయనకి పవన్ కళ్యాణ్ గారిని దత్తపుత్రుడు అంటున్న ఇతను జగన్మోహన్ రెడ్డి ఏ కేసీఆర్కి దత్తపుత్రుడు అనేది చాలా స్పష్టంగా ఉంది కదా. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే వాళ్ళకి హైదరాబాద్లో ఉమ్మడి రాజధానిగా ఉండేటటువంటి పరిస్థితి అయితే ఉమ్మడి ఆస్తుల్ని దాంట్లో విభజించుకోవాల్సినటువంటి ఆస్తులన్నింటిని ఏ రకంగా ఆ రోజు కట్టబెట్టేసి మీరు సంతకాలు పెట్టేసి వచ్చారు? ఉమ్మడి రాష్ట్ర ప్రజల సొత్తుని ఎందుకు కట్టబెట్టేసి వచ్చారు? విద్యుత్ బకాయిలను ఎందుకు కట్టబెట్టేసి వచ్చేసారు? వదిలేసి ఎందుకు వచ్చేసారు? ఆ రోజు వదిలేసి వచ్చేసి ఈ రోజు మళ్ళీ ఉమ్మడి రాజధానిగా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి మా ఆలోచన అని చెప్పేసి ఇదంతా ప్రజల్ని డైవర్షన్ కోసం మాత్రమే. వీళ్ళ రాజధాని కట్టలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు, ఇది వీళ్ళ అసమర్థత. కాబట్టి దీన్ని డైవర్ట్ చేయడం కోసం మళ్ళీ ఈ కొత్త పాట ఎత్తుకున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి మళ్ళీ ఆలోచించండి, వీళ్ళ విధానాలు ఎలాగున్నాయి, నిర్మించగలుగుతున్నారా, నిర్వీర్యం చేస్తున్నారా అనేది దృష్టిలో పెట్టుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. వైవి సుబ్బారెడ్డి గారు ఈ రోజు రాజ్యసభ సభ్యత్వం కోసం అతను బీఫామ్ తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి దగ్గర. రాజ్యసభ సభ్యునిగా వెళ్తూ ఇటువంటి వ్యాఖ్యలు చేయడం సరికాదు. రాష్ట్ర ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయకండి. రాష్ట్రానికి రాజధాని ఎంత అవసరమో అనేది కూడా ఒక్కసారి గుర్తు పెట్టుకోండి. వీలైతే, కుదిరితే, మీకు చేతనైతే ఏదో ఒక చోట రాజధానిని నిర్మించడానికి అవకాశాలు కల్పించే విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.